Direct selling professionals are doing very respectable profession. They are economic drivers of growth of India. Okay, ఎవరైతే ఈ బిజినెస్ చేస్తున్నారో సీరియస్ గా, రైట్, వాళ్ళకి సొసైటీలో చాలా రెస్పెక్ట్ దొరుకుతుందండి. ఓకే, ఈవెన్ వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్స్ కానివ్వండి, ఐపీఎస్ ఆఫీసర్స్ కానివ్వండి, మీకు వచ్చే ఇన్కమ్ ముందు సో వాళ్ళు చాలా తగ్గే మాట్లాడతారు, ఎందుకంటే రెస్పెక్ట్ ఇస్తారు. ఇప్పుడు నాకు నెలకి పది లక్షలు వస్తుంది, ఐఏఎస్ ఆఫీసర్స్కి ఎంత ఇన్కమ్ ఉంటుందండి? Two lakhs, three lakhs, maybe two lakhs ఉంటుంది, అవునా కదా? సో ఇన్కమ్ ని చూసినప్పుడన్నా రెస్పెక్ట్ ఇస్తారా లేదా? అవునా కదా? సో అందుకని ఈ బిజినెస్ లో నిలబడాలంటే చదువుతో సంబంధం లేదు, సబ్జెక్ట్ ఉంటే చాలు, మాట్లాడగలిగితే చాలు, సబ్జెక్ట్ ఉంటే చాలు, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడ అచీవ్ అవ్వచ్చు, రైట్? సో అందుకనే రాబర్ట్ కియోసాకి చెప్పే మాటలు వినండి. The network marketing industry offers a readymade business system to anyone wanting to take control of their financial future. ఎవరికైతే ఆర్థికంగా ఎదగాలని ఒక ఆలోచన ఉంటుందో, డబ్బు సంపాదించాలని కోరుకుంటుందో, రైట్, పెట్టుబడి పెట్టలేరు, ఓకే, పెట్టుబడి పెట్టలేరు, రైట్, పెట్టకుండా ఏదైనా సంపాదించాలనే వాళ్ళకి మాత్రమే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది ఇది. ఆల్రెడీ ఎవరెవరైతే వరల్డ్ వైడ్ టాప్ ఎకనామిక్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని చెప్తా ఉన్నారు. అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ అండి, వారెన్ బఫెట్. ఈయన ప్రపంచ కుబేరుడు. ఈయన ఈయన ఏం చెప్తున్నాడో చూడండి. Network marketing today is more widely accepted than at any time in its sixty plus years history. అరవై సంవత్సరాల హిస్టరీలో, రైట్, అరవై సంవత్సరాల హిస్టరీలో ఎవరైనా సరే ఈ బిజినెస్ ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకనంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఎంతోమందిని కోటీశ్వర్లుగా తయారు చేసింది. ఓకే, ఇవాళ మనం వెస్టీజ్లోనే తీసుకుందాం. టాప్ ఎర్నర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కళ్ళు లగ్జరీ కార్స్ లో తిరుగుతూ ఉన్నారు, అవునా కదా? అవునా కదా? జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్. రేపు నెక్స్ట్ ఇంకొక సెషన్ వస్తుంది. ఆ సెషన్కి వచ్చే కుర్రోడు ఒకప్పుడు నేను నా కళ్ళారా చూసాను వాళ్ళ ఫ్యామిలీని. ఇవాళ చూడండి ఆ అబ్బాయి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది. కార్లో తిరుగుతున్నాడు, నెలకి లక్ష రూపాయల పైన ఇన్కమ్ సంపాదిస్తున్నాడు. మరి ఒక వ్యక్తి తన యొక్క మైండ్ సెట్ ని మార్చుకొని అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్తున్నప్పుడు మరి మీరు చేయొచ్చా లేదా? చేయొచ్చా లేదా? ఎంతమందికి లైఫ్ ని మార్చుకోవాలని ఉంది, రైట్? సో నిజంగా మీరు చేంజ్.